ప్రైజ్ అలాడ్ హాలే లుయా గుడ్ మార్నింగ్ ఈరోజు దేవుని వాగ్దానము యక్షయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచ్చినము శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగుజేవాడు ఆయనే ఆమెన్ క్రీస్తు నందు పిల్లల సొమ్మశిలిన వారికి బలమిచ్చువాడు ఆయనే శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అవును దేవుడు సొమ్మశన వారిని బలపరుస్తాడు అలాగే శక్తిహీనులకు బలాన్ని కలగజేస్తాడు అందుబట్టి యోగు భక్తుడు అంటున్నాడు యోగు గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం ప్రకారంగా శక్తి లేని వానికి నీవు ఎంత సహాయం చేస్తే బలము లేని బాహువును ఎంత బాగుగా రక్షించిటివి అవును శక్తి లేని వారికి ఆయన ఎంతో సహాయం చేస్తాడు బలము లేని బాహువును ఆయన బాగుగా రక్షిస్తాడు కనుక పిల్లల మనము సొమ్మ శక్తిహీనులుగా ఉన్నప్పుడు దేవుడు మనకు బలాభివృద్ధి కలగజేస్తాడు దేవుడు బిమ్మలను దీవించి ఆశీర్వదించి వారి చేయను చేయనుగాక ఆమె